బ్రహ్మచర్యదృఢతాదిభిర్యమైః ఆప్లవాదినియమైశ్చ పావితాః కుర్మహే దృఢమమే సుఖాసనం పంకజాద్యమపి వా భవత్పరాః.
శ్లోకంలో అష్టాంగ యోగ విధానము అని ఒక మాట చెప్పుకున్నాం. ఏమిటి ఒక్కొక్క దాని గురించి వివరంగా ఈ రాబోయే శ్లోకాల్లో అంతా కూడా చెప్తున్నారు అన్నమాట. ఇందులో ఈ శ్లోకంలో యమము, నియమము, తర్వాత ఆసనం, వీటి మూడిటి గురించి కూడా ఈ రెండవ శ్లోకంలో కవి చర్చ చేస్తున్నారు. మొట్టమొదటిది బ్రహ్మచర్యం. ఈ బ్రహ్మచర్యం దృఢంగా ఆచరిస్తానయ్యా అని చెప్తున్నాడు. అసలు ఏంటి బ్రహ్మచర్యం? బ్రహ్మచర్యం అంటే మనం ఉండే ఒక్కొక్క ఆశ్రమాన్ని బట్టి ఈ బ్రహ్మచర్యం వివిధ రకాలుగా ఉంటుందట. ఏంటంటే అది ఉపనయనం చేస్తాం. ఉపనయనం పిల్లవాడికి ఉపనయనం చేసిన తర్వాత ఇప్పుడంటే ఏదో వ్యావహారికమైన విద్యల్లో ఉన్నారు, ఉపనయనం ఏదో నామకే వాస్తి జరుగుతోంది. కానీ దాని ఆ సాధన పూర్వం మన శాస్త్రబద్ధంగా చెప్పింది 5 సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఉపనయనం త్వరగా చేసేస్తారు. చేసిన తర్వాత అప్పుడు విద్య మొదలవుతుంది. ఆ విద్య మొదలయ్యేటప్పుడు వీళ్ళు ఎక్కువగా ఉప్పు కారాలు కానీ అటువంటి తీవ్రమైనటువంటి ఆహార పదార్థాలు లేకుండా నియమమైనటువంటి ఆహార శుద్ధితోటి వాళ్ళు విద్యాభ్యాసం చేస్తారు. అటువంటి సమయాన్ని గాయత్రి బ్రహ్మచర్యము అంటారు. ప్రస్తుతం అది అందరికీ అందుబాటులో లేకపోయినా కొంతమంది దీన్ని పాటించే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దాన్ని మనం తెలుసుకునే పని చేద్దాం. తర్వాత వైదిక బ్రహ్మచర్యం అంటే ఈ వేదాధ్యయనం చేస్తూ ఉంటారు. ఈ వేదాధ్యయనం పూర్తి అయ్యే వరకు కూడా ఈ విద్యార్థులందరూ కూడా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటారు. ఇది వైదిక బ్రహ్మచర్యము అంటారు. ఆ విద్య అప్పుడు ఆ గాయత్రి బ్రహ్మచర్యం ఆ చిన్నవాడు ఉపనయనం తర్వాత విద్య ప్రారంభించి వేదాధ్యయనం అయ్యే వరకు కూడా ఈ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటాడు. దీన్ని వైదిక బ్రహ్మచర్యము అంటారు. ఆ తర్వాత విద్య పూర్తి అయిపోయి గృహస్థాశ్రమానికి వస్తాడు. గృహస్థాశ్రమానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైనా ఒకటి సాధించాలి, ఏదైనా ఒక మంత్రం అది సిద్ధింప చేసుకోవాలి అంటే కొంతకాలం, ఒక నియమిత కాలం పాటు వాళ్ళు ఈ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటారు. ఆ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఒక సంవత్సరము, ఒక 6 నెలల కాలము నియమిత కాలం పాటు కఠినమైనటువంటి బ్రహ్మచర్యం పాటిస్తూ ఉంటారు. అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే వివాహం అయిన తర్వాత కూడా నియమిత కాలంలో దాంపత్యం ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. ఈ రెండింటినీ కలిపి ప్రాజాపత్య బ్రహ్మచర్యము అంటారు. ఈ ప్రాజాపత్య బ్రహ్మచర్యం అనేది మూడవది. ఆ తర్వాత బృహత్ బ్రహ్మచర్యం. కొంతమంది ఇంకా మళ్ళీ విద్య అయిన తర్వాత ఈ గృహస్థాశ్రమంలోకి రారు. గృహస్థాశ్రమంలోకి రాకుండా ఆ జీవితాంతం అలా బ్రహ్మచర్య దీక్షలోని జీవితం గడుపుతూ వాళ్ళకి తెలిసినటువంటి విద్యని బోధించడము, సాధన చేసుకోవడము ఇది చేస్తూ ఉంటారు. అది బృహత్ బ్రహ్మచర్యము అంటారు. 4 విధాలైనటువంటి బ్రహ్మచర్యాలు ఉన్నాయి. సాధారణంగా మన లోకంలో చూసేది ప్రాజాపత్య, అంటే మనలాంటి గృహస్థులు ఎక్కువగా మనం పాటించవలసింది ప్రాజాపత్య బ్రహ్మచర్యం. ఇటువంటి ఈ బ్రహ్మచర్యాన్ని దృఢంగా పాటిస్తానయ్యా అని చెప్తున్నాడు. ఇక్కడ వ్యాధితో ఉన్నాడు. ఆ వ్యాధి నివారణ కోసం స్వామి దగ్గరికి వచ్చి ఉన్నాడు కాబట్టి దాని నివారణ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఈయన ఏం చెప్తున్నాడంటే అష్టాంగ యోగం అన్నాడు కదా, అందులో ఒక్కొక్క దాని గురించి చెప్తున్నారు. ఏమిటి ఈ బ్రహ్మచర్యం అంటే? అది యమ నియమ ఆసన అని ఒక్కొక్క అంగములు ఉన్నాయి కదా అష్టాంగంలో. ఇందులో ఈ బ్రహ్మచర్యం అనేది ఆ యమం అనే దాని కిందికి వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇంకా ఏమిటి, ఆ ఒక్క బ్రహ్మచర్యమైనా ఆ ఒక్క దాంతో సరిపోతుందా అంటే నియమాలు కూడా కొన్ని ఉన్నాయట. అది ముఖ్యమైనటువంటి సూత్రం ఆ బ్రహ్మచర్యం. ఆ తర్వాత నిత్య జీవితం గడుపుతూ ఉంటారు కదా ఆ కాలం అంతా, దానికి కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటారు. ఏమిటి అది? ఆప్లవాది నియమైశ్చభావితాహ అంటే ఉదయం స్నానం, సంధ్యావందనం చేసుకోవడం, నిత్య పూజా విధానం చేసుకోవడం, ఇవన్నీ కూడా మన నిత్య నైమిత్తిక కర్మలు. ఇవి పద్ధతి ప్రకారం నియమం ప్రకారం చేసుకోవడం ఉంది. అది ముందుది యమం అయితే ఇది నియమం. ఈ యమ నియమాలు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆచరించవలసింది. ఆ తర్వాత ఈ యమ నియమాలు పాటిస్తూ మనం ఇంకా ఏం చేయాలి? ఆ తర్వాత మనం ఆసనం గురించి చెప్తున్నారు. ఇప్పుడు చెప్తున్నారు కదా యోగా అని. ఇది ఒక శరీర దృఢత్వానికి మనం ముందు శ్లోకంలో చెప్పుకున్నాం. ఆ శరీరం పరిపూర్ణమైన ఆరోగ్యం దృఢత్వంతో ఉంటే మరవకుండా నిన్ను సేవిస్తానయ్యా అని చెప్తున్నారు. అంటే స్వామి ఉపాసనకి పుష్టికరమైనటువంటి శరీరము ఆరోగ్యం కావాలి. దానికోసం ఆసనాలు వేయడమే కాకుండా మనం ధ్యానం చేసుకుంటాం. ధ్యానం చేసేటప్పుడు ఒక స్థిరంగా కూర్చొని ఒక పూజ చేయడానికి కానీ ఒక ధ్యానం చేయడానికి కానీ ఒక ఆసనంలో కూర్చొని చేయడం ఉంటుంది. మనం భగవద్గీతలో కూడా విని ఉంటాం, స్థిర సుఖమాసనం అన్నారు. ఏ ఏ ఏ ఆసనంలో అయితే నువ్వు స్థిరంగా సుఖంగా కూర్చోగలుగుతావో అది ఆ ఆసనాలు ఇక్కడ నాలుగో పాదంలో చెప్తున్నారు. పంకజాద్యమపి అంటే పద్మాసనం, పద్మాసనం, ఆద్యం అంటే స్వస్తికాసనం. ఈ ఇంకా మిగతా ఇంకా కొన్ని కొన్ని ఒక్కొక్కళ్ళు కొన్ని కొన్ని ఆసనాల్లో ఎవరికి ఏది సుఖంగా ఉంటే అటువంటి ఆసనంలో స్థిరంగా సుఖంగా ఉన్నటువంటి ఆ ఆసనం కూడా మనం అవలంబించాలి. ఆ ఆసనంలో కూర్చుని తర్వాత దృఢంగా అంటే ఆసనంలో ఇంకా కూర్చున్నాక మనం అప్పుడు ఆ స్వామిని స్మరణ చేయడం మొదలు పెట్టుకోవాలి. అంటే ముందు ఈ శరీరాన్ని ఒక నియమ పాలనలో తీసుకొని వచ్చి ఇవన్నీ కూడా ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి యమ, నియమ, ఆసన ఈ మూడు కూడా ఈ బాహ్యమైనటువంటి ఆచరణలు, ఇది ఆంతరింగిక ఆచరణలు కాదు. ఈ మూడు కూడా బాహ్యమైన ఆచరణలు. ఒక నియమం ప్రకారం మనం ఇవన్నీ పాటిస్తూ చేసుకుంటూ వస్తే ఆ మనసు కూడా స్థిరపడడానికి అవకాశం ఉంటుంది అని ఆ విధానం, అష్టాంగ విధానంలో ఒక్కొక్క మెట్టు ఎలా ఎక్కాలి, ఒక్కొక్క మెట్టును ఎలా ఆచరించాలి అనేది ఆయన అనుసరించడమే కాకుండా మనకు కూడా, ఈ సాధకులకు కూడా ఉపయోగపడే విధంగా దీన్ని వివరంగా చెప్తున్నారు.